నమస్తే, rk news కు స్వాగతం. పదో తరగతి పరీక్షలు పగడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అధికారులను ఆదేశించారు. మంగళవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సముదాయపు సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మార్చి పద్దెనిమిదవ తేదీ నుండి ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షల కేంద్రాల ప్రధాన పర్యవేక్షకులు, శాఖాధికారుల సన్నాహక సమావేశం జరిగింది. జిల్లాలో యాభై తొమ్మిది పరీక్షా కేంద్రాల్లో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ పరీక్షలకు సంబంధించిన సూచనలు, ఆదేశాలను జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ ఏ రవీందర్ సమావేశంలో పాల్గొన్న ప్రధాన పర్యవేక్షకులు, శాఖాధికారులు, మండల విద్యాశాఖ అధికారులకు వివరించారు. మొబైల్ ఫోన్ పరీక్ష కేంద్రంలో వాడడం నిషేధించబడిందని, విద్యార్థులకు అవసరమైన సదుపాయాలన్నీ అందుబాటులో ఉంచాలని జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశించారు.
Flying squad, అలాగే స్ట్రాంగ్ రూమ్లు there here for last two and half hours. D O గారు certificate the the S S C exam and here. మనం రెగ్యులర్గా ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం టీవీలలో, సోషల్ మీడియాలో, ప్రెస్లలో కొన్ని ఇన్సిడెంట్స్ మన పక్క జిల్లాలో ఏం జరుగుతుంది. ఒకటి ఏంటి అని అంటే దొరకలేదు లేదు వీళ్ళు మనకు దగ్గర, లేకపోతే వీళ్ళు మనకు ఉంటుంది, లాట్ ఆఫ్ ట్రాఫిక్ ఉంటుంది. మార్నింగ్ ఆ టైంలో ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి పిల్లలకు కంపల్సరీ వాళ్ళ వాళ్ళ సెంటర్ ఎక్కడ ఉందో ముందే చెప్పాలి, వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి. కుదిరితే మీరు వాళ్ళకు ఒక రోజు ముందే పోయింది, ఒక రోజే కాదు మధ్యలో ఏదో సండే వస్తుంది కదా, ఆ ఫేర్వెల్ రోజు what ever day మీరు ఒక రోజు సండే రోజు నీ సెంటర్ ఎక్కడ ఉందో చూసుకొని రా బాబు అని చెప్పండి. To know how much time does it take in reaching that. దానికి డబుల్ the time calculate చేసుకొని పిల్లల ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వమనండి, లేదా హాస్టల్ నుంచి స్టార్ట్ అవ్వమనండి. అంటే ట్రాఫిక్ అనేది ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, బట్ మీ exam nine thirty to twelve thirty so ఆ టైం కల్లా ఆటోమేటిక్గా ఆఫీస్ గెట్ అక్వెంటెడ్. మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలా చోట్ల మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడకపోయినా లేకపోతే చెక్ లిస్ట్లో కూర్చొని ఫిలప్ చేసి
విషయాలు కూడా మాట్లాడడం జరిగింది సార్. ముఖ్యంగా సార్ ఒక విషయం ఏంటంటే ప్రతిరోజు కూడా గౌరవంగా సాయంత్రం పూట మనకి టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోమని చెప్పేసి ఆలోచన కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. పిల్లలకందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో కూడా ఎగ్జామినేషన్ జరిగేటట్టు చూడాల్సిన అవసరం ఉంది. సైలెంట్ మోగించదని చెప్పింది. సో కాబట్టి అంత కేర్ మనం తీసుకొని పిల్లలకి మంచి వాతావరణంలో కూడా ఎగ్జామ్.
D O గారికి.
Audio Jungle.